కానీ ఈరోజు జగనన్న కాలనీలు కానీ టిట్కో ఇండ్లు కానీ ఈరోజు మన జగనన్న ఇంతమంది పేద ప్రజలకు ఇస్తాడంటే మనం అందరూ కూడా గర్వించాల్సిన విషయం. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు 1084 మందికి మనం టిట్కో ఇల్లు ఇస్తాం. కేవలం ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో అధికారులు, కాంట్రాక్టర్లు వాళ్ళు మనతో సహకరించబట్టే మనం 1084 ఇండ్లు మనం వేయగలుగుతున్నాం. ఈ రోజు అయితే 380 మందికి పట్టాలు ఇచ్చి వాళ్ళు గృహంలోకి పోయేదానికి కూడా ఉంది. మార్చి నెలాఖరికల్లా 1084 మందికి మనము టిట్కో ఇళ్ళు అందరికీ కూడా ఇవ్వగలుగుతాం. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. నిదానంగా ఇక్కడ ఉన్నటువంటి 3000 గృహాలు కూడా మీకు అందరికీ త్వరలోనే అందిస్తామని కూడా ఈ సభామూలకంగా మీకు అందరికీ తెలియజేస్తాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది ఆలస్యం జరుగుతుంది తప్ప ఏదేం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, కాంట్రాక్టర్లను బెదిరిస్తారు, ఏంటివన్నా సామాన్లు వేసిపోతే.
ఈరోజు తాడపత్రి పట్టణం పుట్లూరు రోడ్డు సమీపంలో మరి గతంలో 2100 ఆర్డిటి సంస్థ తరపున 2100 స్థలాలు ఇచ్చి ఆర్డిటి సంస్థ తరపున కొంతవరకు ఇండ్లు కట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ తెలుగుదేశం గవర్నమెంట్లో టిట్కో అపార్ట్మెంట్లని చెప్పి డబ్బులు సింగిల్ బెడ్రూమ్ కింద, డబుల్ బెడ్రూమ్ కింద అని చెప్పి తాడపత్రి పట్టణ ప్రజలతో వేలాది మంది డబ్బులు కట్టించుకోవడం జరిగింది. మరి తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ పనులు స్టార్ట్ చేశారు. కాకపోతే ఎలక్షన్లు వచ్చాయి, టైం తక్కువ వచ్చి తెలుగుదేశం గవర్నమెంటు ఓడిపోయింది. వైఎస్ఆర్ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. కానీ మీరేం చేశారంటే దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది మీరు సీఎం అయ్యి, ఇక్కడ పెద్దారెడ్డి అన్న గారు ఎమ్మెల్యే. మీరేం చేశారంటే 2100 ఇచ్చినేటివి గుంజుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చినేటివి అనుకోకుండా కూడా గుంజుకొని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది మన పెద్దారెడ్డి ఎమ్మెల్యే గారు ఇక్కడ. అదేవిధంగా ఈ 5 ఏళ్ల పన్నా మీరు ఏం చేస్తున్నారని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం మన పెద్దారెడ్డి ఎమ్మెల్యే అన్న గారిని. మరి మీరు చేయాల్సిన పని ఏంది?
మౌలిక సదుపాయాలు కల్పించి అక్కడ కరెంటు, డ్రైనేజీ, వాటర్ ఈ టిట్కో అపార్ట్మెంట్లలో ఎంతమంది ఉన్నారో ఆ సౌకర్యం అంతా చేసి అందరికీ ఫోన్లు చేసి కనీసము మీరు ఒక 2-3 సంవత్సరాల్లో రెడీ చేసి ఇచ్చింటే కన్నా మీకు ఎమ్మెల్యేగా మీకు కూడా చాలా మంచి పేరుండు అన్నా పెద్దారెడ్డి అన్న గారు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయని చెప్పి ఏదో 4 టెంకాయ పట్టలు కట్టి మేము టిట్కో అపార్ట్మెంట్లు ప్రజలకు పంచుతున్నామని చెప్పి మీ డబ్బా మీరు కొట్టుకుంటే ఇక్కడ ప్రజలు తిక్కోళ్ళ అన్నా, ఎమ్మెల్యే అన్నా, పెద్దారెడ్డి అన్నా, మేము అడుగుతున్నాం కమ్యూనిస్టు పార్టీ తరఫున, ఇది కరెక్ట్ కాదన్నా. అన్ని రకాలుగా వాటర్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి అన్ని రకాలుగా చేసి మీరోజు ఓపెనింగ్ చేసింటే కన్నా ప్రజలు మీకు జిందాబాదులు కొడుతురు. కానీ మీ రాజకీయ లబ్ధి కోసం మీరు అక్కడ పోవడం, ఏదో ఊరికే రిబ్బన్ కటింగ్ చేయడం అంటే కన్నా ప్రజలు తిక్కోళ్ళు కాదన్నా. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇప్పటికైనా మించిపోయేది ఏం లేదు, ఇంకా 2 నెలలు టైం ఉంది. మీకు మంచి పేరు రావాలంటే అక్కడ వసతులు కల్పిండి. ఎంతమంది బాడీలు కట్టలేక ప్రజలు ఉన్నారంటే తాడిపత్రి టౌన్లో చాలామంది కమ్యూనిస్టు పార్టీ ఎక్కడైనా స్థలాలు వేస్తే వేలాది మంది కమ్యూనిస్టు వాళ్ళు ఇస్తారని చెప్పి ఆశతో వస్తున్నారన్నా. కానీ రాజకీయంగా అధికారికంగా మేము వేసిన గుడిసెలు పీకేస్తున్నారని చెప్పి మీరు అర్జీ రూపంలో ఇమ్మంటే మీకు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర అర్జీ రూపంలో ఇస్తానమన్నా. ఒకటి చెప్తాన్నా మీకు, ప్రజలను కాపాడండి. ప్రజలు ఓట్లేసింటే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినారు, ముఖ్యమంత్రి అయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలతో పెట్టుకునే వాళ్ళు కూడా ఎప్పటికి కూడా చరిత్రలో నిలవలేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.